నమస్కారం, JP News కు
మార్చి 18 నుంచి 30వ తేదీ వరకు జరిగే టెన్త్ పరీక్షలను పగడ్బందీగా నిర్వహిస్తామని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ దేవానందరెడ్డి తెలిపారు. ఎవరైనా పేపర్ లీక్ చేస్తే ఎక్కడి నుంచి వచ్చింది, ఏ జిల్లా, ఊరు, సెంటరు, పరీక్ష గది, ఏ విద్యార్థికి సంబంధించినదో తెలిసేలా టెక్నాలజీ వాడుతున్నామన్నారు. ఈ కోడ్ ఆధారంగా ప్రశ్నాపత్రాన్ని ఎవరైనా లీక్ చేస్తే ఆ పరీక్ష గదిలో ఇన్విజిలేటర్, ఆ సెంటర్కు సంబంధించిన సిఎస్, డీఓలతో పాటు ఆ విద్యార్థిపై చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. పరీక్ష ఉదయం 9 గంటల 30 నిమిషంలకు ప్రారంభమవుతుందని, 8 గంటల 45 నిమిషాలకు విద్యార్థులను హాల్లోకి అనుమతిస్తామని తెలిపారు. అనివార్య కారణాలతో అరగంట ఆలస్యమైన అనుమతిస్తామని చెప్పారు. ఈ పరీక్షకు 6,23,000 మంది రెగ్యులర్ విద్యార్థులతో పాటు 1,02,000 మంది ప్రైవేటు విద్యార్థులు హాజరు కానున్నారన్నారు. వీరి కోసం 3,472 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ డి దేవానందరెడ్డి అన్నారు. మొత్తం ఏడు పరీక్షలు ఉంటాయని, పిఎస్, ఎన్ఎస్ పరీక్షలు వేర్వేరుగా ఉంటాయని ఆయన తెలిపారు. పరీక్షలు ముగియగానే మార్చి 31 నుంచి జిల్లా కేంద్రాల్లో మూల్యాంకనం ప్రారంభమవుతుందన్నారు.